గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి కూడా ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయండి. సప్తమంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, దశమంలో రవికేతువులు, ఏకాదశంలో కుజుడు. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఈ సమయంలో తీసుకునే ప్రతి నిర్ణయము విజయవంతమవుతుంది. ధర్మబద్ధంగా మీ ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకురండి. ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. గ్రహయోగం అనుకూలిస్తున్నప్పుడు వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించే వీలు కలుగుతుంది. మీ శ్రమని పెద్దలు తోటివారు గుర్తిస్తారు. ఉన్నత స్థితిని పొందుతారు. సుదీర్ఘమైన ఫలితాలుంటాయి. రక్షణాయుతంగా వృత్తిలో సంతృప్తికరమైన ఫలితాలని సొంతం చేసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అదృష్టం వరిస్తుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విజయవంతమవుతాయి. కీర్తి శిఖరాలను అధిరోహిస్తారు. మంచి పనులు చేసి సమాజంలో పేరు గడిస్తారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా నిబద్ధతతో కృషి చేయటం వల్ల లాభం జరుగుతుంది. అశ్రద్ధ వహిస్తే ఇబ్బందులు ఎదురుకాక తప్పదు. ఆర్థిక స్థితిగతులు కూడా బాగున్నాయి. కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరమైన అభివృద్ధి సొంతమవుతుంది. నిరంతర సాధనతో విజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశం లభిస్తుంది. యోగ్యతను అనుసరించి ఆర్థికాభివృద్ధిని సాధించండి. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అధిక గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.